తోటలోకి నువ్వు ఎందుకు కాబోయే ఆయన కట్టుకుని ఆయన కాదుగా యువరాన మన హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు పడినంత వరకు ఏ ఆయనైనా ఆయన కాదుగా పరాయి వాడేగా అటువంటి పరాయి రమ్మని కారు పంపితే పవిత్రమైన ఆడదానివి నిర్భయంగా తోటలోకి ఎలా వెళ్ళాం సో యువరాన అలా ఎవరు కారు పంపితే వాళ్ళ కారులో వెళ్ళటం ఎవరు తోటలోకి రమ్మంటే వాళ్ళ తోటలోకి వెళ్ళటం మొదటి నుంచి ఈ అమ్మాయికి అలవాటు అలవాటు ప్రకారం ఎవరో కారు పంపితే వెళ్ళింది అక్కడ తన పెళ్లి చేసుకోవాలని కలలకంటున్న ప్రియుడు తండ్రి అనుకోకుండా కనపడగానే కంగారు పడింది నిజానికి అమ్మాయి గురించి ఈ అమ్మాయి శీలం గురించి చెడుగా విన్న అబ్బాయి తండ్రి ఈమె నిజరూపం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కారు పంపాడు ఆయన చూడగానే బిత్తరపోయింది స్పీడ్కి విషయం తెలిస్తే ఓ బంగారు బాతు చేయి జారిపోతుందనే భయంతో అక్కడి నుంచి తప్పించుకుని తన మీద ప్రయత్నం చేయబోయారన్న నాటకంతో పోలీస్ లో అడుగు పెట్టింది ఇంతకు ముందు ఇలాగే ఒక అబ్బాయిని ప్రేమించినట్టు నటించి ఇలాగే పట్టుబడింది నిజం నిజం సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను జడ్జి గారికి నమస్కారం దేవుని ఎదుట ప్రమాణం చేసి దేవుని ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను అబద్ధం చెప్పాలి మీ పేరు అర్జున్ ఆమె మీకు తెలుసా దేవదాస్ దగ్గరికి వెళ్ళి పార్వతి నీకు తెలుస్తా అన్నట్టు ఆమెకు మీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి దీపానికి వెలుతురుకి మధ్య ఉన్న గాలికి పూల తావికి మధ్య ఉన్న కెరటానికి ఒడ్డుకి మధ్య ఉన్న అంటే మనిషి కంటే మనసు గొప్పదని ఎంతో విలువైనదని దానికి ప్రేమే తృప్తినిస్తుందని తెలుసుకున్న నేను నా మనసు కల పిచ్చిగా ప్రేమించాను కన్న వాళ్ళని కాదనుకున్నాను తోడబుట్టిన వాళ్ళు వదులుకున్నాను ఆమె రాత్రి ఆమె ఆమె నా సర్వస్వం ఆమె నా ప్రపంచం ఒక పిచ్చి వాళ్ళ ఆమె సన్నిధిలోనే చివరికి ఇద్దరం కలిసి ప్రకృతి కూడా ప్రారంభించాం అంటే ఇద్దరం కలిసిన అవసరం ప్రారంభించాడు మనసులో కలిసిన క్షణంలోనే పెళ్లి జరిగినట్టుగా భాగించేవాడు పిడిగా కాపురం కూడా పెట్టి రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి రోజు నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేసరికి తల నిండా మల్లెలు పెట్టుకుని అందంగా అలంకరించుకుని దగ్గరే నిలబడేది నా ఇంట్లో అడుగు పెట్టుని స్వర్గంలో అడుగుపెట్టున్నట్టు భావించి వాడు ఇద్దరం చెరోపుర్చిరో కూర్చుంటే తనువులు వేరవుతాయని ఒకే కుర్చీలో ఒకరి గుళ్ళు ఒకరి చిలకాగోరింకల్లా కూర్చుని చుక్కల్ని చూస్తూ తెల్లవారులో మాట్లాడుకునేవాడు మా ఇద్దరిది ఒకే అడుగు మా ఇద్దరికి ఒకే కొడుకు అడుగులో అడుగు వేసుకుంటూ ఒకే కొడు కింద ప్రయాణం చేసేవాళ్ళు అలాంటి మా ప్రణయ జీవితం అనుకోకుండా ఒక దుర్ఘటన జరిగింది ఆ రోజు ఎందుకో తెలియదు మా ఆఫీస్ సెలవు నేను పెందలాడి ఇంటికి వచ్చాను కొమ్మం దగ్గర కల్పన కల్పించలేదు లోపల అనిపించింది ఏమో ఆశగా లోపలికి వచ్చాను కానీ నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను నా గుండెలు జల్లమున్నాయి నా కపాలం బ్రద్దులైంది కల్పన నా పరాయి మగాడి హస్తాల మధ్య నా నోడుకో నేను చెప్పలేను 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 అతను తేరిపారు నా చూపులు భరించలేక తన పాడిపోయాయి తన చేతలో ఉన్న ఐదు వందల రూపాయలని దాచుకోవడానికి రూపాయల కోసం నా ప్రేసి కల్పన అమ్ముడిపోయింది కదా అని అప్పుడు అర్థమైంది వెంటనే కల్పన నులివి నుండి చేయాలనుకున్నా ఆ పాపడిపోతున్నా మళ్ళీ జన్మలోని మొహంకు శాసించి బయటికి పంపించాను అప్పుడు చూసిన కల్పన మళ్ళీ కేవలం డబ్బు కోసం వ్యభిచరించే ఒక కొలట ప్రేమన్న పదానికే మచ్చ తెచ్చే ఒక పతిత డబ్బు కోసం ప్రేమను వలగా పన్నే ఒక రాక్షనా నాలా ఆ రాజేంద్ర బాబులా ఇంకా ఎందరి అమాయకుల జీవితాలను నాశనం చేస్తుందో ఈ భయపడి లేకపోయినా నేను రాక్షి అల్పనాని ఈ అమ్మాయిని ఒక నీతి తప్పిన ఆడదిగా కోర్టు వారు నిర్ణయిస్తూ ఐపీసీ నాలుగు వందల తొంభై ఏడు సెక్షన్ ప్రకారం శిక్షించే అవకాశం ఉన్నా మొదటి తప్పుగా హెచ్చరికతో విడిచిపెడుతూ ఆమె అర్జీని తిరస్కరిస్తున్నాం